నూట ముప్పై స్థానాలట బుద్ధా వెంకన్న గారు జోష్యం. సీఎంగా చంద్రబాబు అమరావతిలోనే ప్రమాణం చేస్తారట. చంద్రబాబు ఆత్మకథ రాస్తే అందులో ఈయనకు ఒక పేజీ ఉంటుందట. చంద్రబాబు పాదాలను రక్తంతో కడిగా అంటున్నారు. అంతేకాకుండా ఈసారి పార్టీ బాధ్యతలు లోకేష్కి ఇవ్వాలి. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఆ పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలన్నది ఆయన డిమాండు. టీడీపీని కాపాడే శక్తి నారా లోకేష్కి ఉందట.
ఇప్పుడు మహాభక్త వీర శిష్య బుద్ధా వెంకన్న గారు ఆయన మాటలు ఎదుగో ఆయన కాళ్ళు పాదాలతో కడిగిన పాదాలను కా రక్తంతో కడిగిన రోజు కూడా మనం మాట్లాడాము ఇక్కడ.
రక్తంతో. అవును.
కాబట్టి ఆయన క్షేమంగా ఉండాలి, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకూడదని నేను మిత్రుడిగా చాలా కాలంగా తెలిసిన వ్యక్తిగా నేను కోరుకుంటాను. రెండవది ఆయన ఆశాభావం అవన్నీ స్వాగతం, welcome whatever happens. దాంట్లో ప్రజల తీర్పు ప్రకారం చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి వస్తే మంచిదే కదా, అది చేస్తారు, దానికి ఏముంది. కానీ ఈ నూట ముప్పై సీట్లు అనేదే కొంచెం వెంకన్న కొంచెం ఎక్కువగా అంచనా వేస్తున్నట్టున్నారు వెంకన్న లెక్క చూస్తే. మరి ఆ పార్టీ వాళ్ళు ఎవరు నూట ఇరవై అన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వంద అన్న వాళ్ళు కూడా ఉన్నారు, తెలియదు మరి మనకు. మరి ఈయన దగ్గర ఏమైనా స్పెషల్ స్టా ఇవి ఉన్నాయా తెలియదు మనకు. కానీ ఇక్కడ కీలకమైనది ఏంటంటే ఇక్కడే ఎట్లాగో మీరు ప్రస్తావన తెచ్చారు కాబట్టి చాలామంది ఇది ఒక పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితిగా అందరూ అదే అదే మాట్లాడుతుంటారు. మళ్ళీ అది ఎందుకంటే మాట్లాడటం తీర్పు వచ్చే వరకు అంటారు.
ఓకే.
నిన్న మనం ప్రశాంత్ కిషోర్ గురించి చాలా చర్చించాం, అంటే రీడర్స్ని కూడా అదే I mean వ్యూయర్స్ని కూడా అది చాలా ఆకర్షించింది.
అవును.
ప్రశాంత్ కిషోర్ స్టేట్మెంట్లో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ ట్విస్ట్ను మనం ఎక్స్పోజ్ చేసుకోవాల్సిన అవసరం, ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Jaganmohan Reddy will lose big. Jaganmohan Reddy పెద్ద ఎత్తున కోల్పోతున్నాడు. అంటే నూట యాభై స్థానాలు ఉన్న ఒక నాయకుడు యాభై స్థానాలు అరవై స్థానాలు కోల్పోతే కూడా ఆయన అధికారంలో, అరవై కోల్పోతే కూడా అధికారంలో ఉంటాడు. సో లూజింగ్ బిగ్ అనే పదమే ఎందుకు వాడుతున్నాడు, లూజింగ్ పవర్ అనే పదం ఎందుకు వాడట్లేదు?
అవును, నేను డిస్కస్ చేసాను ఇది.
నేను మనం చేసాము అంటే అరవై తగ్గితే కూడా తొంభై. నేను అంటుంది, నేను ఇంకొంచెం ఆలోచించాను.
అవును.
ఆయన అతనితో చర్చలో, కరణ్ థాపర్తో చర్చలో వేరే I said నాకు చూపించన్నాడు ఆయన. You have made the statement, me Twitter said కాదు కదా, పలకలేదు కదా, అది రిటర్న్ కదా, ఇలా లిటిగేషన్.
అవును.
సో అలాగే ఇక్కడ కూడా రేపు ఆయనకు పేడ నాకు పేడ ఇదంతా అన్నాడు, కానీ రేపు మీరు వెళ్తే is losing big అన్నా నేను, ఆయన యాభై సీట్లు కోల్పోయాడు, is not losing big అని.
అవును.
రెండోది పాజిటివ్గా చంద్రబాబు వస్తాడని ఆయన చెప్పట్లేదు అక్కడ. He didn't make any statement. There will be a change of government, a new government will be coming. ఇంకా ఒక మాట అన్నాడు, జగన్కి ఏదైనా జరిగితే కూడా, చంద్రబాబుకి ఏదైనా జరిగితే కూడా జగన్ మీద కోపంతో జరగాల్సిందే కానీ చంద్రబాబు మీద ఏదో ఫేవర్తో కాదు అనే ఒక స్టేట్మెంట్ కూడా చేశాడు. సో నేను అంటాను, మనం క్రిటికల్గా పరిశీలించేటప్పుడు ప్రశాంత్ కిషోర్ చేసిన ఈ రెండు వ్యాఖ్యలు కూడా కొంచెం చాలా అర్థం ఉంది దాంట్లో. మరి ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పాడు? ఆయన జగన్ అంటే ఆయనకు పడదు, అందులో డౌటే లేదు ఈ దశలో. ఈయనకు ఆయన అంటే పడదు, వాళ్ళిద్దరు కలిసి చేసుకున్నారు, మనకేం సంబంధం లేదు. బుద్ధా వెంకన్న నూట ముప్పై అంటున్నప్పుడు నాకు ఆ స్టేట్మెంట్ గుర్తొస్తుంది. మరి నిజంగా ఆయన దగ్గర ఏమన్నా సర్వే చేయించి ఉండొచ్చు. వెంకన్న సర్వే అలా ఇస్తే అదేదో మనకు పంపిస్తే దాన్ని మనం రేపు వివరంగా ఇలా ఇలా ఉందని మనం చర్చించవచ్చు. దానికంటే కూడా ఆయన స్టేట్మెంట్లో రెండో భాగం ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు జగన్ అమె విశాఖలో రా చేస్తారు ప్రమాణ స్వీకారం అని అక్కడ హోటళ్ళన్నీ బుక్ చేశారని హడావుడి జరుగుతుంటే ఈ గంట వీళ్ళందరూ కూడా మీరు విశాఖ విలేకరే కదా, రిపోర్టరే కదా, సో అక్కడ మీ బ్యూరోనే అక్కడ అనుకుంటా మొదట్లో.
అవును.
సో అక్కడ ఏంటంటే వాళ్ళు అక్కడ మీడియా మీట్ పెట్టారు మొదటిసారి. అంటే ఒక విధంగా ఒక కీలకమైన ప్రెస్ మీట్ మీడియాతో మాట్లాడటం తెలుగుదేశం కూటమి నుంచి కూడా విశాఖలో జరిగింది. ఇక్కడ దానికైనా అమరావతి అనేది నొక్కి చెప్పదలుచుకున్నాడు ఇక్కడ ఎవరు, బుద్ధా వెంకన్న.
బుద్ధ.
చెప్తూ చంద్రబాబు ఆత్మకథ రాస్తే అందులో నాకు పేజీ ఉంటుంది, అందులో రక్తంతో కడిగే బొమ్మ కూడా ఉంటుంది, నేను అది కూడా హామీ ఇస్తాను. పేజీలో ఒక ఫోటోతో సహా ఉంటుంది బుద్ధా వెంకన్నకు ఒక పేజీ ఉండాలి కూడా. మరి ఇంతసేపు చాలా రోజులు చేశాడు కానీ కానీ ఆయన లోకేష్కు పార్టీ బాధ్యతలు ఇవ్వాలి అంటున్నాడు.
అవును.
లోకేష్కు ఎక్కువ ఈయన సన్నిహితుడు లోకేష్. మరి లేక లేక చాలా రోజుల తర్వాత ప్రభుత్వం వస్తుంటే లోకేష్ అక్కడ ఉండి ప్రభుత్వాన్ని సమర్థంగా నడిపించాలి, రేపు పొద్దున వారసత్వం రావాలి, ఉప ముఖ్యమంత్రి లేకపోతే ఇంకొకట ఇటువంటివి అన్నప్పుడు అది కాకుండా పార్టీ బాధ్యతలు ఇవ్వాలి అని చెప్పడం. ఇప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, but is also a minister.
అవును.
ముందు మినిస్టర్, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్. ఇక్కడ అతను మంత్రి అనేదానికంటే ప్రభుత్వంలో కంటే అని పార్టీ నాయకత్వం ఇవ్వాలంటంలో ఒక లోతు ఇంప్లికేషన్ ఏదైనా ఉందా, ఒక ఉద్దేశం ఏదైనా ఉందా అనిపిస్తుంది. అంటే ప్రభుత్వము, అధికారము, సీట్లు అవన్నీ ఎట్లా ఉన్నా సరే నాయకత్వం అన్నది లోకేష్కి ఇవ్వాలి, తెలుగుదేశాన్ని ఇంకా లోకేష్ నడిపించాలి అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి బుద్ధా వెంకన్న ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
సీట్లు అవంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని బట్టి వస్తుంది అంతే కదా. కాబట్టి అది కూడా ఇంత ముందు ఆయన చెప్తున్నాడు అంటే మరి ఆయనే చెప్తున్నాడా లేకపోతే వాజీ అడిగే was he ask to talk like that, అది మనం ఇంకా చూడాల్సి ఉంటుంది. తర్వాత టీడీపీని కాపాడే శక్తి నారా లోకేష్కే ఉంది. లోకేష్కి పోటీ ఎవరు ఉన్నారండి? ఇంత మేజర్ స్టేట్మెంటు పోటాపోటీగా అంటే చంద్రబాబు నాయుడు
అంటే ఇంకా పెద్దలు ఎవరన్నా ఎంటర్ అవుతారేమో అని.
అదే పెద్ద చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అయిపోయాడు. ఇప్పుడు కూడా ఎన్నికల్లో చాలా పోటీ జరిగింది, వయస్సు ఇట్లా ప్రస్తావనలు చాలా వచ్చాయి కదా.
అవును.
ఆ చంద్రబాబు కూడా ఒక దశలో ఇదే నా చివరి ఎన్నిక అని ఒక రెండేళ్ల కిందట అనుకుంటా, తర్వాత మళ్ళీ ఆ స్టేట్మెంట్ కూడా ఆయన వెనక్కి తీసుకున్నారు. సో కాబట్టి బుద్ధా వెంకన్న డెఫినెట్గా పార్టీ యువ నాయకుల తరఫున ఒక ప్రతిపాదన చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ లోకేష్కు పరివర్తన చెందాలి ఇంకా అని. ఇంకా మీరు అన్నదైతే వైసీపీ వాళ్ళు ఇప్పటికే ఆ ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నారు. వెంటనే మీరు అచ్చ అచ్చెన్నాయుడిని తగ్గి తప్పించి లోకేష్ను పెట్టాలి అని బుద్ధా వెంకన్న సజెస్ట్ చేస్తున్నాడని.
లోకేష్కి అధ్యక్ష పదవులు.
ఇప్పుడు పార్టీలో నెంబర్ టూ లోకేషే కదా, జాతీయ ప్రధాన, ఆయన జాతీయ అధ్యక్షుడు, ఈయన జాతీయ ప్రధాన కార్యదర్శి. జాతీయ అన్నప్పటికీ తెలంగాణలో పోటీ చేయలేదు కాబట్టి అది ఆంధ్రప్రదేశ్కే ప్రాంతీయంగానే అది పరిమితమై ఉంది.
అవును
సో బుద్ధా వెంకన్న ఒకటి కాన్ఫిడెన్స్ ఇవ్వడం, రెండోది లోకేష్ గురించిన ఫ్యూచర్ గురించి చెప్పడం, మూడోది మారాలి, ఇంకా ఆయన వస్తే తప్ప కుదరదు అనే ఒక మెసేజ్, మూడు ఇవ్వడానికి ఈ స్టేట్మెంట్లు చేస్తున్నట్టుగా ఉన్నాడు.
సార్, మీ అంచనాలో లోకేష్ని మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో ఆ బాధ్యతలు సక్సెస్ఫుల్గా నడిపించే ఆ క్యాపబిలిటీ తెచ్చుకున్నాడండి ఈయన?
వర్మ, మీకు మీరు అడిగారు కాబట్టి రెండు వేల తొమ్మిదిలో లోకేష్ రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో రావాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు మీడియా వాళ్ళకి ఫోన్ చేశారు. అక్కడ హైదరాబాద్ అయింది ఉంది కదా గాంధీ సమా స్మారక చిహ్నం, అక్కడికి వెళ్దా ఒకసారి అక్కడికి రండి, అక్కడ మనం ప్రమాణ ఇది చేద్దాము, ప్రతిజ్ఞ గాంధీ ముందని. నేను వెళ్ళలేదు, పెద్దలు పొత్తూరి మిత్రుడు నాగేశ్వర్ ఇంకా కొంతమంది వెళ్ళారు. ఆ లోకేష్ ఆ రోజు అప్పటి నుంచి రాజకీయ ఇది రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన ఈ నగదు బదిలీ అనే పథకాన్ని ప్రవేశపెట్టడం కోసం హోంవర్క్ చేసిన వాడు లోకేష్.
ఓకే.
అంటే రెండు వేల తొమ్మిది నుంచే అతను బ్యాక్ ఎండ్లో చాలా పనులు చేస్తున్నాడు. ఆ తర్వాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అన్ని లావాదేవీలు ఆయనే చూస్తున్నారు అని కదా వైసీపీ వాళ్ళ ఆరోపణ.
అవును.
కాబట్టి తర్వాత ఈ నిర్ణయాలు వీటిలో కూడా ఒక వన్ థర్డ్ అయినా యూత్కి ఇవ్వాలని ఒత్తిడి చేయడం ఇదంతా Lokesh writ is going on. Telugu Desam పార్టీలో లోకేష్ మాట చాలా ఎక్కువగానే చలామణి అయింది. తర్వాత చంద్రబాబు జైల్లోకి వెళ్ళడం వల్ల ఈయన బయటకు వచ్చాడు, కానీ లేకపోతే అంతకుముందే ప్రజల వద్ద ఏదో ఒక యాత్ర చేశారు కదా చివరిలో మొదలు
పాదయాత్ర చేశారు కదా,
ఆ మధ్యలో ఆపి ఇలా వచ్చారు. సో అతను కనెక్షన్ కనెక్ట్ పార్టీ కనెక్ట్ ఉంది, కమాండ్ కూడా ఆయనకు ఉంది, అందులో ఏం డౌట్ లేదు. ఇంకా ఎత్తు వ్యూహాలు ప్రతి వ్యూహాలు అంటారా, అవి ఎవరైనా నీళ్ళలో పడితే కానీ ఆల్రెడీ ఆయన కమాండ్లోనే ఉన్నారు.
కాలమే నేర్పుతున్నది.
ఆయన డెఫినెట్గా second in command is Nara Lokesh. కొన్నిసార్లు ఆయనే ఫస్ట్ ఇన్ కమాండ్ కూడా అవుతుంటుంటారు. కొన్నిసార్లు అమ్మగారి ఆశీస్సులు ఇవన్నీ కలిస్తే చంద్రబాబు నాయుడు కంటే వాళ్ళ మాటే బలమవుతుంటుంది అని కూడా తెలుగుదేశం వర్గాలు, అనుకూల వర్గాలు చెప్తున్నాను నేను, వైరి వర్గాలు.
అవును.